Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు అండి. ఒకసారి ఇలా మన ఆంధ్ర స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలకు వెళ్ళిపోదామా? ఈ నాటుకోడి పులుసుకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి నాటుకోడి చికెన్ 1 kg, 4 tablespoons oil, fresh అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కారం, జీలకర్ర పొడి, పసుపు, సాల్ట్, గరం మసాలా, హోల్ గరం మసాలా అండి. ఇవి మన బిర్యానీ గరం మసాలా, బిర్యానీ ఆకు, లవంగాలు, షాజీరా. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, 2 రెమ్మలు పుదీనా, 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. అలాగే 1 medium size onion, 1 medium size tomato. ఫైనల్గా చికెన్ మసాలా. ముందుగా ఇలా చికెన్లో 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మీ కారానికి తగ్గట్లు కారం వేసుకొని ఇక్కడ నేను 2.5 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తం చికెన్కి పట్టేటట్లు కలిపండి ఒకసారి. ఇలా కారం, ఉప్పు, పసుపు అంతా చికెన్కి పట్టేటట్లు కలిపేసుకొని ఇది ఒక పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని 1 మినిట్ ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకొని ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఎర్రగా ఫ్రై చేసుకోండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్.
2 మినిట్స్ తర్వాత చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఎర్రగా ఫ్రై అయిందో. అంతేకాకుండా టమాటోస్ కూడా మెత్తగా మగ్గిపోయాయి. నెక్స్ట్ 2 రెమ్మలు పుదీనా వేసుకొని మసాలా అంతా ఒకసారి కలిపేయండి. ఇప్పుడు ఈ మసాలాలోకి మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని కలిపి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. వాటర్ ఏమీ వేయద్దు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. ఇలా చేయడం వల్ల కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు కదా, ఆయిల్లోనే బాగా ఉడికిపోతుంది. మనం వాటర్ యాడ్ చేసుకునే టయానికి ముక్కకి మసాలా అంతా పట్టి చాలా టేస్ట్ వస్తుంది కూరకి. 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఆయిల్లోనే ముక్క అంతా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉన్నప్పుడు ఇది నాటుకోడి చికెన్ కదా, కాబట్టి కొంచెం చారు ఎక్కువగానే ఉండాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఏం కదపకుండా మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయండి. అదే మొత్తం ఉడికిపోతుంది. మనం కదిలించడం వల్ల మసాలా ముక్క వేరు వేరు అయిపోతుంది. 10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామా. చూసారు కదా, చికెన్ అనేది ఎంత చక్కగా ఉడికిపోతుందో. ఇలా ఉన్నప్పుడు మీరు ఒకసారి ఉప్పు చూసుకోండి, సరిపోయిందో లేదో. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ ఉడకనిద్దాం. ఆల్మోస్ట్ ఈ చికెన్ 90% ఉడికిపోయినట్లేనండి. ఇలా ఉన్నప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసి ఒకసారి కలిపేసి ఒక 2 మినిట్స్ ఇంక మూత పెట్టేయండి.
ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఇంకా దించేసుకొని సర్వింగ్ బౌల్స్లో సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే ఆంధ్ర స్టైల్ నాటుకోడి పులుసు రెడీ. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా మన ఆంధ్ర స్టైల్లో కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుందండి chicken curry అనేది. అందులో ఇది నాటుకోడి పులుసు ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వలన మన ఛానల్ నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.